Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మన వీడియోలో నిజంగా నేను ఒక మంచి సూపర్ ఫాస్ట్ hairgrowth ఆయిల్ని నేను మీకు ప్రిపేర్ చేసి చూపించానండి. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ hairgrowth ఆయిల్తో మీ hair అనేది సూపర్ ఫాస్ట్గా పెరుగుతుంది. అలాగే ఎక్కువగా ఏంటంటే చాలామందికి పేలు పట్టేసి, అలాగే ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్, అలాగే డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చేసి జుట్టు కూడా కుచ్చులుగా రాలిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే సూపర్ ఫాస్ట్గా ఇదైతే రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఈ ఆయిల్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎక్కువగా వాడుతూ ఉంటానండి. మా పాప వాళ్ళకైనా నాకైనా కూడా చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. అందుకనే ఈరోజు మన వీడియోలో నేను మీకు ఇది షేర్ చేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలనేది నేను మీకు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు మాత్రం వీడియోని అసలు స్కిప్ చేయకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికోసం ఏమేమి కావాలో నేను మన వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మెయిన్గా మనకి ఇక్కడ కావాల్సినవి ఏంటి అంటే మెంతులు అండి. ఈ మెంతులతో మనకి చాలా వరకు ఎన్నో రెమెడీస్ అయితే నేను మీకు షేర్ చేశాను. మీ అందరికీ కూడా తెలుసు కదండి, మెంతులు యూజ్ చేయడం వల్ల మన hairfallcontrol అయిపోయి hairgrowth అనేది ఎక్కువగా ఉంటుందని మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మెంతుల్లో ఉండే బీటా కెరటిన్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టు అనేది ఊడిపోకుండా కుదుళ్ళకి బలాన్నిచ్చి ఎక్కువగా జుట్టు పెరిగేలాగా చేస్తాయండి ఈ మెంతులు అనేవి. అందుకనే జుట్టుని ఆరోగ్యంగా కాపాడుకోవడానికి ఎక్కువగా మెంతులతో చేసిన రెమెడీస్ అయితే మీకు చాలా వరకు హెల్ప్ చేస్తాయండి. అందుకనే మెంతులతో ప్యాక్స్ కానీ ఇలాంటి ఆయిల్స్ కానీ యూజ్ చేయడం వల్ల మీ జుట్టు ఆరోగ్యంగా ఒత్తుగా నల్లగా పెరుగుతుందండి. నెక్స్ట్ ఇక్కడ మనం తీసుకోవాల్సినవి ఏంటి అంటే గోరింటాకులు, అలాగే వేపాకులు అండి. ఇవి నేను పచ్చిగా ఉన్నప్పుడు తీసుకొని ఇలాగ వారం రోజులు నీడలోనే పెట్టేసి ఇలాగ ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత మనకి ఆకులు అనేవి ఇలాగ పొడిగా అయిపోతాయి కదా, అప్పుడు మనం ఏంటంటే దీన్ని మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా మెత్తటి పౌడర్ లాగా మనం దీన్ని రెడీ చేసుకోవాలి. ఇది ఏంటంటే న్యాచురల్గా ఆయిల్ అనేది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి నేను ప్రతి ఒక్కటి కూడా ఇలాగ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. మీకు ఒకవేళ అవైలబుల్గా లేనట్టయితే మీరు పౌడర్స్ తీసుకొచ్చుకొని యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను చూపించాను కదండి గోరింటాకులు, అవైతే ఇలాగ పౌడర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే మెంతులు అండి. మెంతుల్ని కూడా ఇలాగ మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా చేసుకున్నాను. ఎందుకంటే మనం ఈ ఆయిల్లో ఈ పౌడర్స్ వేసుకోవాలి కాబట్టి ఇలాగ పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే వేపాకులు అండి. ఈ వేపాకుల్ని కూడా ఇలాగా నీడలో ఆరబెట్టేసుకొని ఇలాగా పౌడర్ లాగా చేసుకున్నాను మిక్సీలో వేసుకొని. ఇవి మూడు కూడా మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి హెయిర్ గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తాయండి. తలపైన ఎలాంటి ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ అలాగే డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ అవేమీ కూడా లేకుండా చేస్తాయి కాబట్టి నేనైతే ఈరోజు ఈ రెమెడీని నేను మీకు షేర్ చేస్తున్నాను. మీరు ఒకవేళ ఈ ప్లేస్లో అంటే మీరు గోరింటాకు లేనట్టయితే హెన్నా పౌడర్ని, అలాగే వేపాకులు లేనట్టయితే ఇక్కడ మీరు నీమ్ పౌడర్ని ఇలాగా మీరు యూజ్ చేయొచ్చు. ఈ పౌడర్స్ అన్నీ కూడా మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరైతే ఆ పౌడర్స్ తీసుకొచ్చుకొని ఇక్కడ మీరు యూజ్ చేయొచ్చండి.
నెక్స్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఏంటంటే నేను ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇది ఏంటంటే కోకోనట్ oil. కోకోనట్ ఆయిల్తో ఈరోజు నేను ఈ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. చాలామంది నన్ను అడుగుతున్నారండి, మేము బాదం oil అంటే ఆల్మండ్ oil యూజ్ చేయొచ్చా, లేదంటే ఇంకా మేము యూజ్ చేసే oil అనేది ఈ ప్లేస్లో యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. నేనైతే నేను యూజ్ చేసే ఆయిల్తో ఇక్కడ నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ పారాషూట్ oil అనేది ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి దాంతోనే నేను రెమెడీని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇలాగా వేసుకున్న ఆయిల్లో నేను ఇక్కడ రెడీ చేసుకున్న పౌడర్స్ ఉన్నాయి కదండి, హెన్నా లీవ్స్ పౌడర్, నెక్స్ట్ ఇక్కడ నీమ్ లీవ్స్ పౌడర్, అలాగే మెంతి పౌడర్, ఇవన్నీ కూడా ఒక హాఫ్ హాఫ్ స్పూన్ మొత్తంగా దీంట్లో వేసుకుంటున్నాను. నేనైతే ఒక 1 వీక్ 10 డేస్కి అలాగా నేను ప్రిపేర్ చేసి ఎప్పటికప్పుడు నేను యూజ్ చేస్తూ ఉంటానండి. మీరు ఒకవేళ ఎక్కువగా కావాలనుకుంటే 1 మంత్కి కూడా మీరు ప్రిపేర్ చేసుకొని ఇలాగా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా ఇది హాఫ్ హాఫ్ స్పూన్ ఇక్కడ వేసుకొని మొత్తంగా మిక్స్ చేసుకోవాలి. నేను వీడియోలో మీకు చూపించడం కోసం ఇలాగ క్లియర్గా మీకు తెలియాలని నేను ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. ఇలాగ మొత్తంగా వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుందండి. ఇది ఏంటంటే న్యాచురల్ రెమెడీ, మన ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా మనం రెడీ చేసుకోవచ్చు. ఎలాంటి కెమికల్స్ కూడా మనం ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఎందుకంటే మార్కెట్లో ఉండే ఆయిల్స్ అనేవి మనం తీసుకొచ్చుకొని యూజ్ చేయడం వల్ల మన హెయిర్ ఫాల్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుందండి. దాంట్లో రకరకాల కెమికల్స్ అనేవి యాడ్ అవుతాయి కాబట్టి మన హెయిర్కి అది సూట్ అవ్వదు. ఇలాగ న్యాచురల్గా ఇంట్లో ఉండే వాటితో ఈ రెమెడీని మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఒక 2 వీక్స్ వాడినట్టయితే మీకు ఈజీగా మీకు రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. ఇప్పుడు ఏంటంటే నేనైతే ఈ రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆయిల్ని ఇలాగా ఒక బాటిల్లో వేసుకోండి. మీరు గాజు సీసాలో వేసుకుంటే ఇంకా మంచిదండి. నా దగ్గర గాజు బాటిల్ అనేది అవైలబుల్గా లేదు కాబట్టి నేను ప్లాస్టిక్ బాటిల్లో ఇది కొంచెం oil కాబట్టి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మీరైతే గాజు సీసా ఉన్నట్టయితే ఒకవేళ మీరు 1 మంత్కి సరిపడా చేసుకోవాలనుకుంటే గాజు బాటిల్లో వేసేసుకొని మీరు ఇలాగా స్టోర్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఆయిల్ని దీంట్లో వేసేసుకొని మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసి ఈ బాటిల్ మూత పెట్టేసి దీన్ని ఒక 7 డేస్ దీన్ని మనం సన్లైట్లో పెట్టుకోవాలండి. అంటే ఎండ వచ్చినప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం సన్లైట్లో ఎండలో పెట్టేసుకొని కొద్దిగా వేడి తగిలేంత వరకు పెట్టేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎండ పోగానే తీసుకొచ్చి లోపల పెట్టేసుకోండి. ఇలాగా మీరు ఏంటంటే 7 రోజులు ఇలాగా పెట్టేసుకోండి ఈ ఆయిల్ని. మీకు ఏంటంటే ఇందులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా ఈ ఆయిల్లోకి వచ్చేస్తాయి. మనం వేసిన ఈ పౌడర్ అంతా కూడా ఈ oil అనేది అబ్జర్వ్ చేసేసుకుంటుంది కాబట్టి ఇలాగ మీరు దీన్ని ఇలాగ సన్లైట్లో పెట్టుకోండి. ఎండ వచ్చినప్పుడు తీసుకెళ్ళి ఈ బాటిల్ని ఇలాగా ఎండలో పెట్టేసుకోండి. కొద్దిగా వేడవుతుంది కదా, నెక్స్ట్ తీసేసుకొని ఇలాగ మళ్ళీ నెక్స్ట్ డే ఇలాగ పెట్టేసుకోండి. ఇలాగ 7 డేస్ మీరు ఇలాగ పెట్టినట్టయితే ఈ ఆయిల్లోకి ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం తీసేసుకొని ఈ ఆయిల్ని మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఈ ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు అండి హెయిర్కి. నార్మల్గా మనం ఏంటంటే ప్రతిరోజు కూడా హెయిర్కి అప్లై చేసుకుంటాం కదా ఆయిల్ని, ఇలాగే ఈ ఆయిల్ని కూడా మీరు చక్కగా రోజు అప్లై చేసేసుకోవచ్చు. నార్మల్గా అప్లై చేసేసుకొని మీరు మీ పని చేసేసుకోవచ్చు అండి. ఇలాగా నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి. 7 డేస్ ఇలాగా ఎండలో పెట్టిన తర్వాత నేనైతే ఇలాగా మీకు చూపిస్తున్నాను. కలర్ చూడండి, మొత్తం కూడా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. మనం ఇందులో వేసిన ఈ పౌడర్స్ అన్నీ కూడా ఈ oil అనేది అబ్జర్వ్ చేసేసుకుంది. చూసారా, నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. బాటిల్లో అంతా కూడా నేను ఇక్కడ ఒక బౌల్లోకి వంచేసాను. ఇప్పుడు ఈ పౌడర్ కూడా మొత్తం కూడా ఈ బాటిల్ అడుగు భాగంలోకి వెళ్ళిపోయింది, ఈ సీసా అడుగు భాగంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలాగా మనం స్టోర్ చేసేసుకోవచ్చు అండి. మీరు దీన్ని ఒక కాటన్ క్లాత్లో వేసేసి దీన్ని స్టెయిన్ చేసేసుకోవచ్చు అండి. అంటే వడకట్టేసుకోవచ్చు. వడకట్టేసుకొని ఒక బాటిల్లో వేసేసుకొని ప్రతిరోజు కూడా hair కి అప్లై చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మీకు వీడియో కోసం ఇలా చూపించాను. నేను మళ్ళీ దీన్ని కాటన్ క్లాత్లో వేసి స్టెయిన్ చేసేసుకుంటాను. నేనైతే ఒక 1 వీక్ అలా 10 డేస్కి అలాగా సరిపడా నేను ఇది ప్రిపేర్ చేసుకొని యూజ్ చేస్తానండి. ఇలా మా పాప వాళ్ళకైనా నాకైనా ఎక్కువగా నేను ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసి యూజ్ చేస్తాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ oil వల్ల మనకి ఏంటి యూజ్ అని మళ్ళీ మీరు అడుగుతారు కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను. ఈ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల మనకి ఏంటి బెనిఫిట్ అంటే, మనం దీంట్లో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా, అంటే ఈ హెన్నా పౌడర్, నీమ్ పౌడర్, అలాగే ఇక్కడ ఏంటంటే ఈ మెంతి పౌడర్, ఇవన్నీ కూడా మన స్కాల్ప్ పైన ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా స్కాల్ప్ని ఎక్కువగా ఆరోగ్యంగా ఉంచడానికి హెల్ప్ చేస్తుందండి. మనకి స్కాల్ప్ ఆరోగ్యంగా ఉన్నప్పుడే కదండి జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుంది. ఇక్కడ ఏంటంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎక్కువగా పేలు పట్టేసి చాలా చిరాకు పడిపోతుంటారు. అలాగే డాండ్రఫ్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందుకనే వాళ్ళకి ఎక్కువగా యూజ్ చేయండి. ఎందుకంటే దీంట్లో మనం నీమ్ పౌడర్ వేసాం కాబట్టి ఎక్కువగా పేలు పట్టకుండా ఉంటాయి. నేను మా పిల్లలకైతే ఎక్కువగా ఈ ఆయిల్ని యూజ్ చేస్తాను. వాళ్ళకి కూడా ఎక్కువగా పేలు పట్టేసి చాలా చిరాకు పడిపోతారు కాబట్టి నేనైతే ఈ ఆయిల్ని యూజ్ చేసిన తర్వాత వాళ్ళకి ఎక్కువగా తల్లో పేలు పట్టడం అలాంటివి ఏమీ కూడా లేకుండా ఎక్కువగా నీట్గా ఉంటుందండి. స్కాల్ప్ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు కూడా చక్కగా ఒత్తుగా నల్లగా పెరుగుతుందండి. నాకు మంచి రిజల్టే కనిపించింది. అందుకని నేను మీకు షేర్ చేశాను. చాలామంది నన్ను అడుగుతున్నారండి, అక్క మాకు జుట్టు అస్సలు కుచ్చులుగా ఊడిపోతుంది, ఏది యూజ్ చేసినా మాకు రిజల్ట్ కనిపించట్లేదు, మేము ఏం యూజ్ చేయాలి, మాకు ఒక మంచి రెమెడీ మాకు షేర్ చేయండి, మంచి ఆయిల్ని ప్రిపేర్ చేసి చూపించండి అని నన్ను అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళకైతే నేనైతే ఈరోజు ఈ రెమెడీని మీకు షేర్ చేశాను. మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, మీకు రిజల్ట్ కనిపిస్తుందండి. ఇది ప్రతిరోజు కూడా మీరు hair కి అప్లై చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మీకు ఫాస్ట్గా రిజల్ట్ కనిపించాలి అంటే, మాకు hairfallcontrol అవ్వాలి, hairgrowth ఎక్కువగా ఉండాలి అనుకున్న వాళ్ళు మీరు ప్రతిరోజు hair కి అప్లై చేసుకోండి. మీకు 2 వారాల్లో రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. మీ hair ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే 1 మంత్ ఇలాగా కంటిన్యూగా వాడినట్టయితే మీ hairgrowth కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇంకా ఏంటంటే ఈ oil వల్ల మనకి వైట్ hair అనేది అస్సలు రాకుండా ఉంటుందండి. చాలా మందికి వైట్ hair కూడా వచ్చేసి ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఈ ఆయిల్ని మీరు ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల hair అనేది ఎక్కువగా వైట్గా అవ్వకుండా వచ్చిన వైట్ hair కూడా బ్లాక్గా మారడానికి ఈ oil అనేది చాలా వరకు హెల్ప్ చేస్తుంది. కాబట్టి మీరు ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి.
ఒకవేళ టైం లేదు అనుకునే వాళ్ళు మీరు వారంలో ఒక 2-3 సార్లైనా ఈ ఆయిల్ని మీరు hair కి అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు హెయిర్ ఫాల్ అనేది ఈజీగా కంట్రోల్ అయిపోతుంది. మీకు డాండ్రఫ్ అనేది ఎక్కువగా ఫామ్ అవ్వకుండా చేస్తుందండి. తప్పకుండా మీకు 100% రిజల్ట్ అయితే కనిపిస్తుంది ఈ ఆయిల్తో. మీరు యూజ్ చేసిన తర్వాత మీ రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.